ఏవో గారు, అగ్రికల్చర్ ఆఫీసర్.
అందరికీ నమస్కారం సార్. ఈరోజు జనరల్ బాడీ మీటింగ్కి చేసిన అందరికీ నమస్కారం. వ్యవసాయ శాఖ తరఫున మొన్న మొంథా సైక్లోన్ తుఫాన్కి ఎన్యూమరేషన్ ఒక 80% వరకు కంప్లీట్ అయింది సార్. ఈవినింగ్కి అంతా కంప్లీట్ అయిపోద్ది. ఈ రోజు వరకు మేము ఎన్యూమరేట్ చేసిన ఏరియా 2109 ఎకరాలు క్రాప్ ఎన్యూమరేషన్ చేసి క్రాప్ డ్యామేజ్ అని నిర్ధారించాం సార్. మధ్యాహ్నం 3-4 ఓ క్లాక్ కూడా రిమైనింగ్ ఏరియా కూడా ఎన్యూమరేషన్ అయిపోయి మధ్యాహ్నం లిస్టులు కూడా రాజ్యసభ సభ్యులు సత్యనారాయణ గారు.
గ్రామాలు బాగుండాలి, గ్రామాల అన్ని గ్రామాలకి సాగునీరు, తాగునీరు, రోడ్లు, డ్రైన్లు, కరెంటు, ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరించినట్లయితే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి. అభివృద్ధి చెందడం కోసం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి లోకేష్ గారు, ఉప ముఖ్యమంత్రి కళ్యాణ్ గారు, IT మంత్రి లోకేష్ గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం.
మన నియోజకవర్గానికి పంచాయతీరాజ్కి 100 కోట్లు ఇవ్వాలి అని ఆలోచన చేసినప్పుడు అవి పంపించమని కళ్యాణ్ గారు చెప్పారు. అవి ఆల్రెడీ డిఈ గారు 100 కోట్లకి ప్రపోజల్ తయారు చేశారు. ఈ లోపుగా ఒక 15 కోట్లకి అర్జెంట్ రోడ్లు ఉంటే అవి ఎస్టిమేట్ వేసి పంపించమన్నారు. ఆ 15 కోట్లకి ఎస్టిమేట్ వేసి పంపించాం. ఆ 15 కోట్లు అభివృద్ధి చెందాలంటే మొట్టమొదట చేయవలసింది రోడ్లు, డ్రైన్స్. ఈ రెండు కార్యక్రమాలు చేసినట్లయితే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి. దానికోసం మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. తుఫాన్లు నష్టపోయిన వారికి ఒక్కొక్క కుటుంబానికి, అంటే క్యాంపులో ఉన్న వారికి నష్టపోయిన వారికి మత్స్యకారులు.
ఫార్మర్స్ దగ్గర ఆ డేటా రిపోర్ట్ మీకు వస్తుంది. అది రివ్యూ. మనం చెప్పి ఉపన్యాసం చెప్పి వెళ్ళిపోవడం కాదు. రివ్యూ అంటే మన దగ్గర క్లియర్ కట్ డేటా ఉండాలి. ఒకవేళ రైతుకి అవగాహన లేదు, ప్రభుత్వం కట్టదు, మీరు వాళ్ళు ఎడ్యుకేట్ చేసి ఈ రోగం వల్ల ఈ గేదె చనిపోవడం వల్ల నీకు 1,00,000 రూపాయలు లాస్ వస్తుంది, కుటుంబం రోడ్డున పడే పరిస్థితి ఉంది, కాబట్టి ఈ 200 300 కట్టుకుంటే నీకు ఈ రకమైనటువంటి లబ్ధి ఉంటుంది అనేటటువంటి విషయాన్ని మీరు చెప్పాలి. అది మీరు చెప్పడం కాదు, ఆ వార్డు మెంబరు అక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీలు వాళ్ళతో కలిసి తీసుకెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. వాళ్ళు వస్తారా రారన్నది తర్వాత విషయం. ఇన్ఫార్మ్ చేసి వాళ్ళ ద్వారా మీరు ఆపరేట్ చేయాలి. అప్పుడు గవర్నమెంట్ చేసే స్కీము ప్రజల్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. దాని తర్వాత ఇప్పుడు ఏ రకమైనటువంటి ఇబ్బంది వచ్చినా చూస్తుంది. మోచరాజు గారు చెప్పినట్టు ప్రభుత్వం పథకం ఇస్తుంది, కానీ దాన్ని అమలు చేసేటటువంటి బాధ్యత మిషనరీ మీద ఉంటుంది. ఆ మిషనరీ సరిగ్గా జరుగుతుందా లేదా చూసే బాధ్యత రివ్యూ మీటింగ్ మీద ఉంటుంది. ఈ రివ్యూ మీటింగ్ అంటే సింపుల్గా రిపోర్ట్ చెప్పి వెళ్ళిపోవడం కాదు. ఈ రిపోర్ట్ మీద నెక్స్ట్ మీటింగ్కి మీరు విత్ ఆ డీటెయిల్స్ తోటి మీరు రావాల్సిందిగా review meeting.
ఇది రిపోర్టింగ్ మీటింగ్ కాదండి, this is review.
Okay sir.
Reporting వేరు, రివ్యూ వేరు. మాత్రమే, ఇన్సూరెన్స్ సపరేట్.
ఇప్పుడు టూ ఆస్పెక్ట్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే రైతుకు మద్దతుగా ఇచ్చేటటువంటి కిసాన్ సన్మాన్ నిధి కానీ, లేదు ఇన్పుట్ సబ్సిడీ కింద ఇచ్చేది. ఇది యాడ్వర్స్ సీజనల్ ఎఫెక్ట్ వల్ల నష్టపోయినటువంటి క్రాప్ డ్యామేజీకి సంబంధించినటువంటి నష్టపరిహారం క్యాలిక్యులేట్ చేయడం, రెండు కలపడానికి లేదు. దాని మీరు సర్వే నంబర్ ప్రాతిపదికగా డ్యామేజ్ని ఎప్పుడైతే మీరు ఎస్టిమేట్ చేస్తారో ఆ సర్వే నంబర్ మీద ఈ పలానా తుఫాన్ కారణంగా ఈ హార్వెస్టింగ్ సీజన్లో దీనివల్ల పోయిందనేటటువంటి పాయింట్ రావాలి. అట్టి రిపోర్ట్ ఏమైనా తయారు చేసి ఇచ్చారా?
అదే తయారు చేస్తాం.
అది తయారు చేయాలి.
అదే తయారు చేసి పంపిస్తున్నాం సార్.
ఇప్పుడు
PM Kisan Samman Nidhi seeds experiment seeds అనేది అది నెక్స్ట్ స్టార్ట్ అవుతుంది సార్ 1 వీక్లో.
ఎందుకంటే ప్రాపర్ రిపోర్ట్ లేకపోతే ఇప్పుడు ఇరిగేషన్ డ్రైనేజీ, ఈ ఇరిగేషన్ వాటర్ ఫెసిలిటీ ఎక్కువై బయటకు నీరు వెళ్ళక మునిగిపోయి రైతు నష్టపోతే దాన్ని కూడా రిజెక్ట్ చేసేటటువంటి పరిస్థితి ఉంది. ఈ రెండు కూడా కోఆర్డినేట్ చేసుకోవాలి. రిపోర్ట్స్ రాసేటప్పుడు మీరు చెప్తాం మనం ఓవరాల్గా ఇప్పుడు చెప్పిందే ఎంపీటీసీలు వీళ్ళందరూ కూడా వెళ్ళి ఈ మండలంలో 2000 ఎకరం 3000 ఎకరాలకు మనకి లాస్ వస్తుందంటారు. కానీ ఇది రిజెక్ట్ అయ్యేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కరెక్ట్గా లేని కారణంగా, మీరు మట్టి తీయని కారణంగా, మీ యొక్క తప్పిదం వల్ల ఇది మునిగింది కాబట్టి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయడం అనే పాయింట్ కూడా వస్తుంది. ఇది ప్రాక్టికల్గా నేను 3 జిల్లాల్లో చూశాను.
రెండు ఇంకోటి ఏంటంటే మీరు రెవెన్యూ కలిపి చేస్తున్నారా?
అవును సార్.
చేయాలి.
మోహన్ గారు అయ్యే
కొబ్బరిగా ఉన్నాం.
ఎమ్మెల్సీ గారు.